హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఏంటి ఈరోజు ఇవన్నీ పిండిలు అనుకుంటున్నారా? మనకి ముందుగా రాబోతుంది కదా తొలి ఏకాదశి పండుగ. ఆ పండుగ స్పెషల్ రెసిపీస్ అన్నమాట ఇవి. ఇప్పుడు ఈ కాలంలో పిల్లలకి అసలు తెలుసో తెలీదో కూడా నాకైతే తెలియదండి. ఇవి అంతరించిపోతున్నటువంటి మన రెసిపీసు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. రండి, వీటి గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు మన ఛానల్లో మీరు ఏం చూస్తున్నారంటే, నేను ఎండు కొబ్బరి తురుముతున్నాను ఎందుకు అనుకుంటున్నారా? తొలి ఏకాదశి పండుగ స్పెషల్ ఏంటో తెలుసా అసలు మీకు? ఆ పండుగకి చిమ్మిరి అంటే ఎండు శనగపప్పు ఉంటాయి కదా, చట్నీ పప్పు. ఆ చట్నీ పప్పుతోటి చిమ్మిరి చేస్తారు. అలాగే జొన్నలతో పేలపిండి చేస్తారు. ఓకేనా? ఆ రెసిపీని ఈరోజు చూపించబోతున్నాను అనమాట. ముందుగా నేనైతే నల్లపేడు కొబ్బరి తీసుకున్నాను, ఒక 100 గ్రాములు. అలాగే బెల్లం కూడా పావు కిలో బెల్లము, ఒక కప్పు. మనం ఎంతైతే క్వాంటిటీ శనగపప్పు తీసుకుంటామో అంతే క్వాంటిటీగా బెల్లం తీసుకోండి. స్వీట్ అనేది ఈక్వల్గా సరిపోతుంది. అది తురుముకున్న తర్వాత బెల్లాన్ని చిదిమి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత మిక్సీలో వేస్తున్నాం. మన పెద్దవాళ్ళు అయితే ఇంతకుముందు రోట్లో దంచుకునేవాళ్ళు అనమాట. రోకళ్ళు వేసి రోట్లో దంచేవాళ్ళు. అసలు ఆ టేస్ట్ వేరు, ఎంతో బాగుంటుంది. ఫ్లేవర్ కోసం యాలక్కాయ కూడా వేసాను. ఫస్ట్ అయితే బెల్లం వేయకుండా ఈ శనగపిండిని, మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని పొడి చేద్దాము. ఆ తర్వాత బెల్లాన్ని యాడ్ చేయాలి. చూడండి, మెత్తగా అంటే మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. మన పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా, దీన్ని రోట్లో వేసి రోకళ్ళతో దంచేవాళ్ళు. కానీ మనం ఇప్పుడు ఆ రోళ్ళు రోకళ్ళు అసలు మర్చిపోయాము. మిక్సీలు వచ్చేసాక అంత ఈజీగా అయిపోతుంది. అసలు ఈ పిండిని కూడా ఇప్పుడు ఎవరు తయారు చేస్తున్నారో కూడా తెలియదు. స్వీట్ షాపులు అయితే ఇప్పుడు మనకి ప్యాకెట్స్లో అవైలబుల్గా దొరుకుతున్నాయి. ఏ పండగ వస్తే ఆ పండగ స్పెషల్ స్వీట్స్, ప్రసాదాలు కూడా అవైలబుల్గా దొరుకుతున్నాయండి. మనం ఫోన్ ఆన్ చేస్తే ఏ యాప్లో చూసినా మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి అన్నమాట. సోషల్ మీడియాలో బాగా వస్తూ ఉంటాయి యాడ్స్, ఫెస్టివల్ స్పెషల్ ప్రసాదములు అనేసి. వరమహాలక్ష్మి వ్రతానికి కూడా, వినాయక చవితికి కూడా ప్రసాదాలు మనం కొని తీసుకొచ్చి దేవుడికి నైవేద్యంగా పెడుతున్నాము. మన చేతులతో స్వయంగా చేస్తేనే కదా దేవుడికైనా ఇష్టంగా ఉండేది. చూడండి, ఎంతో టేస్ట్ చాలా బాగుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇవి పిల్లలకి తెలుసో లేదో మీరైనా సరే దీన్ని తయారు చేసి పిల్లలకి తినిపించండి. మన పండుగ స్పెషల్ అనమాట ఇవి. తొలి ఏకాదశి అంటే పండుగల్లోనే తొలి, అంటే దక్షిణాయనంలో ఫస్ట్ వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారనమాట. దక్షిణాయన కాలం మొదలవుతుంది కాబట్టి దక్షిణాయనంలో వచ్చే ఏకాదశిని తొలి పండుగగా, తొలి ఏకాదశిగా పరిగణిస్తారు.
ఇప్పుడు నేను జొన్న పిండిని కూడా తయారు చేస్తున్నాను. ఈ జొన్న పిండికి అమ్మ జొన్నలు ముందుగానే క్లీన్ చేసి పెట్టేశారు. ఇవి నాటు జొన్నలు మాత్రమే తీసుకోవాలి, పచ్చ కలర్లో ఉండేవి. తెల్ల జొన్నలు హైబ్రిడ్వి, అవి పనికిరావు. ఇదంతా హెల్దీ ఫుడ్ అనమాట. మిల్లెట్స్తో చేస్తున్నాము. బెల్లము, ఎండు కొబ్బరి, అసలు ఎంతో ఆరోగ్యం కదా. ఈ కరెంటు పోయేసరికి చీకటిగా ఉంది, అందుకని టార్చ్ లైట్ వేసి చేస్తున్నాను అనమాట. అది ఎమర్జెన్సీ లైట్స్ ఉంటాయి కదా, అది కూడా వేసాను, కానీ లైటింగ్ సరిపోలేదు ఒక లైట్ అయ్యేసరికి. ఈ జొన్నలు చూడండి, సౌండ్ వినండి. విన్నారు కదా జొన్నలు ఎలా సౌండ్ వచ్చాయో, చిటపట చిటపట అంటూ. అప్పుడైతే ఇది మంగళం అని ఉంటుందండి. కుండని పగిలిపోయిన తర్వాత గుండ్రంగా చేసుకొని దాంట్లో ఎండుమిర్చి కానీ ఇట్లాంటివి కందులు కానీ జొన్నలు కానీ దాంట్లో వేయిస్తారనమాట. అందులో వేయిస్తే ఏంటంటే ఇంకా వైట్గా పువ్వుల్లాగా మన పాప్కార్న్ ఎలా పాప్ అవుతాయో అలా వస్తాయన్నమాట. అప్పుడు మన పెద్దవాళ్ళు ఎంతో హెల్దీ ఫుడ్ తిన్నారు కాబట్టి వాళ్ళ చేతులతో వాళ్ళే స్వయంగా తయారు చేసుకొని తిన్నారు. రోట్లో వేసి దంచడం, ఇవైతే తిరగలి ఉంటుంది కదా, ఆ తిరగల్లో విసిరేవాళ్ళు. విసిరిన తర్వాత దాన్ని అప్పుడు రోకళ్ళతోటి, అంటే పెద్ద రోళ్ళు ఉంటాయి కదా దంచేవి, వాటిలో వేసి బెల్లం కొబ్బరి ఇవన్నీ వేసి దంచేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఇంత ఈజీ ప్రాసెస్ అయినా సరే మనం షాపుల్లోనే తెచ్చుకుంటున్నాము. ఇక టేస్ట్ కోసం ఇంకా తెల్ల నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. తెల్ల నువ్వులు కూడా కొంచెం ఫ్రై చేసి అందులో మిక్సీ పట్టాలన్నమాట. దోస గింజలు ఉంటాయి కదా, దోసకాయల గింజలు, అవి కూడా డ్రై చేసి అమ్ముతారు. లేదంటే మనం వంటకి ఉపయోగించుకునేటప్పుడు ఆ దోసకాయ గింజల్ని తీస్తాం కదా, తీసేసినవి డ్రై చేసుకోవచ్చు, మనం స్టోర్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర అయితే ఇప్పుడు అవైలబుల్గా లేవు. ఇవి కూడా ఊరికే డ్రై రోస్ట్ అయితే చాలన్నమాట. అవి కూడా నేను చేసి పెట్టుకుంటాం మేము. ఏదంటే చింతకాయ పచ్చడిలో వేసి నూరితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రస్తుతానికైతే అవి అయిపోయాయి. ఇంకా ఇది చల్లారిపోయినాయి కదా జొన్నలు, ఈ జొన్నల్ని కూడా మిక్సీ పట్టుకుందాము. మంచి స్మెల్, టేస్ట్, ఎంతో హెల్దీ ఫుడ్ అనమాట ఇది, చాలా హెల్దీ ఫుడ్. ఇందులో కూడా 2 యాలక్కాయలు వేద్దాము. తప్పనిసరిగా ఫెస్టివల్లో ఏ ఫెస్టివల్కి ఏ ఏ రెసిపీ చేస్తామో అవన్నీ పిల్లలకి కూడా చేసి తినిపించండి, చెప్పాలన్నమాట వాళ్ళకి. మన పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఇలా చేసేవాళ్ళని, ఇలాంటివన్నీ తిన్నారు కాబట్టి వాళ్ళు ఎంతో హెల్తీగా ఉన్నారు ఇప్పటి వరకు. ఈ రోజుల్లో మనం ఏంది, ఎంతో ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది, హోటల్ నుంచి తెచ్చుకోవడం, లేదంటే ఆర్డర్ పెట్టుకొని తినడం ఇట్లా చేస్తున్నాం కాబట్టి అంతే ఈజీగా రోగాలు కూడా వచ్చేస్తూ ఉన్నాయి.
ఇంకా పండగలు అంటే ఇంకా చెప్పక్కర్లేదు. దేవుణ్ణి వినాయకుడిని కొనుక్కొచ్చామా, అక్కడ పెట్టామా, కొనుక్కొచ్చిన ప్రసాదాలు కూడా తీసుకొచ్చి ఇంకా అంతే, ఒక ఫోటో ఒక వీడియో తీసేస్తున్నాము. మన చేతులతో మనం చేస్తేనే మనకి హ్యాపీగా ఉంటుందన్నమాట కదా. ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. ఇది కూడా తయారైపోయింది. చాలా టేస్టు ఎంతో బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. జొన్నలు బెల్లం అనమాట. జొన్నలు అండ్ బెల్లము ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది. పండగలకే కాకుండా విడిగా అయినా సరే మనం తినచ్చు. ఇంకా రెడీ అయిపోయాయి కదా రెండు. ఇప్పుడు అమ్మ టేస్ట్ చేస్తారు చూడండి, సూపర్గా ఉంది, టేస్ట్ బాగుంది అని చెప్తుంది అమ్మ. మా అమ్మమ్మ కూడా ఇది అప్పుడు తొలి ఏకాదశికి ఇట్లాగే చేసేవాళ్ళంట. అప్పుడంటే తిరగళ్ళు రోళ్ళు ఉన్నాయి కాబట్టి అందరు కలిసి, మా చిన్నమ్మ వాళ్ళు అంటే వాళ్ళ తోడికోడలు ఉంటారు కదా, అందరు కలిసి ఒకే రోట్లో ఒకరికి ఒకరు అందరూ హెల్ప్ చేసుకుంటూ దంచుకొని తినేవాళ్ళంట. ఆ విషయాలన్నీ చెప్తుంది అమ్మ. కానీ ఇప్పుడు ఎవరు చేయట్లేదు కదా అలాగా అసలు. చిన్న చిన్న వయసులోనే ఇప్పుడు షుగర్ అటాక్ అవుతుంది, స్వీట్ తినడానికే భయపడుతున్నారు. అంతేకాకుండా బెల్లమే కాబట్టి తినచ్చు ఎవరైనా, it's no problem. Taste very బాగుందండి, చాలా బాగుంది అని చెప్తుంది అమ్మ. ఓకేనా, చూసారు కదా, thank you అండి. మరొక మంచి వీడియోతో వస్తాను.